Hi friends, welcome back to our channel Thaja TV. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖలో కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ మరొక జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి ఈ జిల్లా ప్రకారంగా ఈ నోటిఫికేషన్ క్లియర్గా చూసినట్లయితే 194 ఖాళీలను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయింది. ప్రభుత్వ వైద్య కళాశాలలు అలాగనే హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్నటువంటి 32 రకాల ఉద్యోగాలని ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఒక్కొక్క పోస్టుకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగనే ఏ రోస్టర్ పాయింట్ వారీగా ఈ యొక్క వేకెన్సీస్ని ప్రొవైడ్ చేశారు, మరి వీరి శాలరీ ఏ విధంగా ఉంటుంది, మరి ఏ బేసిక్ విధానంలో ఇలా భర్తీ చేస్తున్నారు, అన్ని విషయాల గురించి కూడా వీడియోలో క్లియర్గా చూసేద్దాం. దీనికంటే ముందుగా కూడా ఒక ప్రీవియస్ వీడియో చేశాను వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి. ఆ వీడియో వచ్చేసి ప్రకాశం జిల్లాకు సంబంధించి 298 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. 10వ తరగతి అర్హత నుంచి పీజీ వరకు అర్హత ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఈ రెండు నోటిఫికేషన్లో వేకెన్సీస్ ఉండటం అయితే జరిగింది. సో మీ కనుక వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ రెండు నోటిఫికేషన్స్ కూడా క్లియర్గా చూడండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకొని ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి 9వ తారీఖు వరకు అవకాశం అయితే ఉంది. అలాగే ప్రకాశం జిల్లాలో వచ్చేసి 10వ తారీఖు వరకు అవకాశం అయింది. ఈ రెండు నోటిఫికేషన్ కూడా అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నమే చేయొచ్చు. మరి ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతాం. సో ఫ్రెండ్స్, క్లియర్గా చూసుకోవచ్చు, మన అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. సో ఈ నోటిఫికేషన్ ద్వారా 32 రకాల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ 32 రకాల ఉద్యోగాలు అన్నింటినీ కలుపుకొని కూడా 94 వేకెన్సీస్ని అయితే ఫిల్ చేస్తున్నారు. ఈ 32 రకాల ఉద్యోగాలు వచ్చేసి 7 ప్లేసుల్లో భర్తీ చేస్తున్నారు. 7 ప్లేసులకు సంబంధించి కూడా నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. మీకు చెక్ చేసుకొని మీ ప్లేస్లో మీకు ఎలిజిబిలిటీ ఉండి మీ రోస్టర్ పాయింట్ వారీగా వేకెన్సీస్ కనుక ఉన్నట్లయితే అప్లై చేసి ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నమే చేయొచ్చు. ఈ 7 ప్లేసుల్లో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఫర్ సపోజ్ ఫస్ట్ వన్ కనుక మనం చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలను కనుక మనం చూసినట్లయితే ఇక్కడ వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయన్న విషయానికి వచ్చినట్లయితే కర్నూలు గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో 2 వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నారు. అలాగనే నంద్యాల జీజీహెచ్లో 17 వేకెన్సీస్, అలాగనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆదోనిలో 9 వేకెన్సీస్, అలాగనే ఆదోనిలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో 22 వేకెన్సీస్ చొప్పున ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ఈ 4 ప్లేసుల్లో కలుపుకొని 50 వేకెన్సీస్ని అయితే భర్తీ చేస్తున్నారు. అలాగనే ఈ ఉద్యోగాన్ని అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. వీరి శాలరీ 18,500 రూపాయలుగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇదే విధంగా ప్రతి ఒక్క పోస్టుకు సంబంధించి కూడా ఎక్కడెక్కడ భర్తీ చేస్తున్నారు, ఏ బేసిక్లో భర్తీ చేస్తున్నారు, శాలరీ ఎంత అనే విషయం కూడా మనకి పర్టికులర్గా టేబుల్ రూపంలో క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగనే దీని కింది భాగంలో చూసినట్లయితే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి కూడా రోస్టర్ పాయింట్ వారీగా మనకి వేకెన్సీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. రోస్టర్ పాయింట్ వారీగా అంటే కేటగిరీ వారీగా కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫర్ సపోజ్ జూనియర్ అసిస్టెంట్ గురించి మనం చూస్తూ ఉన్నాం. సో మొదటగా చూసినట్లయితే 2 వేకెన్సీస్ వచ్చేసి College of nursing, nursing college కర్నూలులో ఫిల్ చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఒక వేకెంట్ వచ్చేసి ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ లోకల్లో ఫిల్ చేస్తున్నారు. అలాగే ఎస్సీ కేటగిరీలో ఒక పోస్ట్ను భర్తీ చేస్తున్నారు లోకల్ కింద. ఈ రెండు వేకెన్సీస్ ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే, కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మిగిలిన వారు అప్లై చేసినా కానీ పెద్ద ప్రయోజనం అయితే ఉండదు. అలాగే నంద్యాల గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో 17 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. ఇక్కడ రోస్టర్ పాయింట్ వారీగా కూడా అన్ని వేకెన్సీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగనే ఆదోని మెడికల్ కాలేజీలో 9 వేకెన్సీస్, ఆదోని జనరల్ హాస్పిటల్లో 22 వేకెన్సీస్, టోటల్గా 50 వేకెన్సీస్ని ఇలా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. పక్కనే రోస్టర్ పాయింట్ వారీగా మెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మీకు వేకెంట్ ఉంటేనే అప్లై చేయండి మీ కేటగిరీ వారీగా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రతి ఒక్క పోస్టు సంబంధించి కూడా అలాగనే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లియర్గా చెక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కింది భాగంలో చూసినట్లయితే ప్రతి పోస్టుకు సంబంధించి కూడా మనకి పక్కనే క్వాలిఫికేషన్ మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క పోస్టు సంబంధించి క్వాలిఫికేషన్ చూడండి. మీకు ఏ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉందో అన్ని పోస్టులు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కేవలం 10th class అర్హతతోనే 4-5 రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. 10th class అర్హతను ప్రతి ఒక్క అభ్యర్థి కూడా 5 రకాల ఉద్యోగాలకు అప్లై చేసుకొని ఉద్యోగాలు సాధించే ప్రయత్నమే చేయొచ్చు. అలాగే మరి నోటిఫికేషన్ సంబంధించి ఫీజు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎన్ని పోస్టులకైతే అప్లై చేస్తున్నారో అన్ని పోస్టులకు సంబంధించి కూడా సపరేట్ సపరేట్గా అప్లికేషను ఫిల్ చేయాల్సి ఉంటుంది. సపరేట్ సపరేట్గా ఫీజు పేమెంట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫీజు పేమెంట్ కూడా చేయాల్సి ఉంటుంది. సో అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, ఎన్ని పోస్టులకైతే అప్లై చేస్తున్నారో అన్ని పోస్టులకు సంబంధించి కూడా ఇండివిజువల్గా ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో అలాగనే ఏజ్ లిమిట్ వచ్చేసి ఇక్కడ 18 to 42 years వరకు మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 years age relaxation, ex service మనకి 3 years, అలాగే డిఫరెంట్ ఏబ్డ్ పర్సన్స్కి 10 years చొప్పున ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేశారు. మనం ఫీజు విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీ క్యాండిడేట్స్కి 250 rupees, SC, ST, BC, EWS physical channel పర్సన్స్కి 200 రూపీస్ చొప్పున ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫీజును వచ్చేసి డీడీ రూపంలో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ వచ్చేసి ప్రిన్సిపల్, కర్నూలు మెడికల్ కాలేజ్, కర్నూలు. ఈ అడ్రస్తో డీడీ తీసి అప్లికేషన్తో పాటుగా డీడీని కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ గురించి ఇప్పటివరకు చాలా వీడియోస్లో చూసినట్టు ఉన్నాం. సో 100 మార్క్స్కి సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. 75%కి వచ్చేసి మనకున్నటువంటి మార్క్స్ని తీసుకోవడం జరుగుతుంది, క్వాలిఫికేషన్ మార్క్స్ని. అలాగనే 10 మార్క్స్ వచ్చేసి మీకున్నటువంటి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన ఇయర్స్ వారీగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్క్ చొప్పున మ్యాక్సిమంగా 10 మార్క్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగనే మీరు గవర్నమెంట్ సెక్టార్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్లో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఆధారంగా ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఇక్కడ నోటిఫికేషన్లో చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఇదే విధంగా ఈ నోటిఫికేషన్ గురించి షెడ్యూల్ చూద్దాం. షెడ్యూల్ చూసినట్లయితే 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా అప్లికేషన్లు సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది.
కర్నూలు మెడికల్ కాలేజీలో యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పి కూడా క్లియర్గా తెలియజేయడం అయితే జరుగుతుంది. 9వ తారీఖు సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగనే ఆదివారం రోజున అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడం కుదరదు. ఆ రోజు ఒక రోజుని ఎక్స్టెన్షన్గా ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి అభ్యర్థులు గమనించుకొని అప్లై చేయండి. సో మరి టోటల్గా చూసినట్లయితే ఫైనల్గా ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి కర్నూలు జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. కర్నూలు జిల్లా ప్రకారం అంటే పాత జిల్లా ప్రకారం అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. 7 ప్లేసుల్లో వేకెన్సీస్ ఉండమని జరిగింది కాబట్టి ఆ 7 ప్లేసుల్లో మీకు ఏ ప్లేస్లో ఇష్టమైనా కానీ ఒక పోస్ట్కి అప్లై చేసి ఉద్యోగం సాధించే ప్రయత్నమే చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలలో కూడా ఖాళీగా ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఏ జిల్లాలో కూడా ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.